చిత్తూరు జిల్లా కుప్పంలో ఎమ్మెల్సీ kanchrla srikanth ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక తిరుపతి గంగమ్మ ఆలయంలో లోకేష్ పేరు మీద ప్రత్యేక ప్రార్థనలు, పూజలు చేశారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా యువనేత, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం, ఈ రాష్ట్ర భవిష్యత్ నాయకుడు, యువగళం పాదయాత్ర ద్వారా యువతలో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతుల్ని, కూలీలని, ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకు అండగా ఉంటానని చెప్పనేసి మాట ఇచ్చి మూడు వేల పైచిలు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన మా యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతమైన స్పందన వస్తుంది. నాలుగు మండలాల నుంచి కూడా యువత పెద్ద ఎత్తున తరలి వచ్చి రక్తదానాన్ని ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. నిజంగా రక్తం అనేది తయారు చేసేది కాదు, ఖచ్చితంగా ఒక వ్యక్తి ఇంకొకరికి ఇస్తేనే దొరికేది. కాబట్టి రక్తదాతలు కండి, ప్రాణదాతలు రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చెప్పనేసి మేము పిలుపునిచ్చాం. దానికి సంబంధించి అందరూ కూడా వచ్చి ఈరోజు రమారమి.